అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీకృష్ణుడు భూమిపై అవతరించడానికి కారణం ఏమిటి అన్న విషయంతో పాటు దేవకి వసుదేవులు ఎవరు, వీరి గర్భంలో కృష్ణుడి కన్నా ముందు పుట్టిన 6 మంది, కంసుడు చంపిన ఆ 6 మంది ఎవరు అన్న ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. యదువంశంలో ఆహుకుడు అనే రాజు ఉండేవాడు. ఇతడు అందక, భోజ, మధుర రాజ్యాలను ఏలేవాడు. ఇతనికి ఇద్దరు కొడుకులు, ఉగ్రసేనుడు, దేవకుడు. ఉగ్రసేనుడికి 6 మంది ఆడపిల్లలు, 7 మంది కొడుకులు. ఈ 7 మంది కొడుకులలో పెద్దవాడే కంసుడు. కంసుడు చిన్నప్పటి నుంచే అతి తెలివైనవాడు, పరాక్రమవంతుడు అని చెబుతారు. దేవకుడికి 7 మంది ఆడపిల్లలు. 7 మందిలో చిన్న కూతురే దేవకి. అయితే దేవకుడి తండ్రి అయిన ఆహుకుడికి ఆడపిల్లలు లేకపోవడంతో దేవకిని దత్తతను తీసుకుంటాడు. కారణం, తనకు ఆడపిల్లలు లేకపోవడం వల్ల దేవకికి తాను పెళ్లి జరిపించి కన్యాదాన ఫలం పొందాలని తన కొడుకైన దేవకుడి కూతుర్ని దత్తత చేసుకుంటాడు. దీనిని బట్టి కన్యాదాన ఫలం ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. అలా దేవకి కంసుడికి ఒకవైపు చెల్లెలు కాగా మరొక వైపు మేనత్త వరుస అవుతుంది. ఇప్పుడు వసుదేవుడి తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాం. శూరసేన దేశానికి రాజైన శూరసేనుడికి ముగ్గురు భార్యలు. వీళ్లది కూడా యదువంశమే. ముగ్గురిలో పెద్ద భార్య క్షత్రియ కులానికి చెందగా, రెండవ భార్య వైశ్య కులానికి, మూడవ భార్య శూద్ర కులానికి చెందినది. ఇందులో క్షత్రియ జాతికి చెందిన పెద్ద భార్యకు మగపిల్లవాడు పుట్టగానే మంచి శకునాలు కనిపించాయట. దేవలోకమంతా భేరీ వాద్యాలు మోగించారట. అందుకే ఆ పిల్లవాడికి ఆనక దుందుబి అన్న పేరు వచ్చింది. ఇతడే వసుదేవుడు. వసుదేవుడి ముందు పేరు ఆనక దుందుబి. వసుదేవుడు పుట్టినప్పుడు ఎందుకు భేరీ వాద్యాలు మోగాయంటే, సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడే వసుదేవుడికి కొడుకులా జన్మించబోతున్నాడని, భూమి మీద భగవంతుడి అవతారానికి సంసిద్ధం జరుగుతోందని అర్థం. ఇక శూరసేనుడి రెండవ భార్య అయిన వైశ్యపత్నిలో ఒక కొడుకు పుడతాడు. అతడే నంద. ఇతడు వైశ్యజాతికి చెందినవాడై గోకులంలో నందగోపాలుడు అని పిలువబడతాడు. ఇక మూడవ భార్య అయిన శూద్రజాతికి చెందిన పత్నిలో ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆ ఆడపిల్లనే విదురుడికిచ్చి వివాహం జరిపిస్తారు. శూరసేనుడికి మొదటి భార్యలో వసుదేవుడే కాకుండా నలుగురు ఆడపిల్లలు పుడతారు. అంటే వసుదేవుడికి నలుగురు చెల్లెళ్ళు. వీళ్ళందరూ శ్రీకృష్ణుడికి మేనత్తలు అవుతారు. ఆ నలుగురి పేర్లు పృథుకీర్తి, పృథ, శృతశ్రవ, రాజాదిదేవ. పృథ మరెవరూ కాదు, కుంతీదేవి. పృథను చిన్నప్పుడే కుంతి భోజరాజు తనకు ఆడపిల్లలు లేకపోవడంతో దత్తతుగా తీసుకుంటాడు. అలా కుంతీదేశపు రాజుకు కూతురైనందువల్ల పృథకు కుంతీదేవి అన్న పేరు వచ్చింది. మిగిలిన ముగ్గురికి వివాహం జరుగుతుంది. వారిలో శృతశ్రవ చేది దేశపు రాజుకు కోడలు అవుతుంది. వీరికి పుట్టినవాడే శిశుపాలుడు. రాజాదిదేవిని అవంతి దేశపు రాజుకిచ్చి వివాహం జరిపిస్తారు. వీరికి వింద, అనువింద అనే ఇద్దరు కొడుకులు, మిత్రవింద అనే ఆడపిల్ల పుడతారు. ఈ మిత్రవిందను శ్రీకృష్ణుడికిచ్చి వివాహం జరిపిస్తారు. ఇక పృథుకీర్తిని కరుష దేశ రాజైన వృద్ధశర్మ అనే రాజుకిచ్చి వివాహం జరిపిస్తారు. వీరికి పుట్టినవాడే దంతవక్రుడు. శ్రీకృష్ణుడి మేనత్త కొడుకులైన శిశుపాలుణ్ణి, దంతవక్రుణ్ణి సంహరించాల్సిన పని కూడా శ్రీకృష్ణుడి మీద ఉంది. దానికి కారణం, ఒకసారి బ్రహ్మ మానసపుత్రులైన సనక సనంద సనత్కుమారులు విష్ణువు దర్శనం కోసం వైకుంఠానికి వస్తారు. అయితే ద్వారపాలకులైన జయ విజయులు వారిని అడ్డగిస్తారు. దాంతో ఆగ్రహించిన సనక సనందాదులు వారిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపిస్తారు. తాము విష్ణువుకు దూరంగా భూలోకంలో కాలం గడపలేమని, తమను మన్నించమని, తమకు శాప విమోచనం కలిగించమని విష్ణువును వేడుకుంటారు. అంతా విన్న విష్ణువు శిక్షను అనుభవించక తప్పదని, అయితే 3 జన్మల్లో రాక్షసులుగా జన్మించి తరువాత వైకుంఠానికి వస్తారని చెబుతాడు. ఆ జన్మలో నాకు బద్ధ విరోధులై తన చేతిలోనే మరణించి మళ్లీ వైకుంఠానికి రావచ్చని, ఇదొక్కటే త్వరగా తనను చేరుకోవడానికి మార్గమని చెబుతాడు. జయ విజయులు దీనికి అంగీకరిస్తారు. అలా వాళ్ళు కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా జన్మించి విష్ణువుతో వైరం పెట్టుకుని యుద్ధం చేసి శ్రీహరి వల్ల సంహరించబడతారు. ద్వాపర యుగంలో శిశుపాల దంతవక్రులుగా పుట్టిన వీళ్లు శ్రీకృష్ణుడి ద్వారా సంహరించబడతారు. పూర్వం కాలనేమి అనే రాక్షసుడు విష్ణువు యొక్క సుదర్శన చక్రంతో సంహరించబడ్డాడు. అతడే ఇప్పుడు కంసుడిగా పుట్టాడు. కంసుడితో పాటు ఎంతో మంది దైత్యులు భూమి మీద అవతరించారు. జరాసంధుడు, బకాసురుడు, పూతన ఇలా దాదాపు 28 మంది బలవంతులైన దైత్యులు కంసుడికి మిత్రులుగా ఉండేవారట. వారి అనుచరులు ఇంకెంతమందో. దాంతో దుష్టులతో భూమికి భారం పెరిగిపోయింది. ఈ భారాన్ని భరించలేక భూదేవి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటుంది. బ్రహ్మాది దేవతలు గోరూపంలోని భూదేవిని తీసుకుని భగవంతుడి వద్దకు వెళతారు. కరుణించి భూభార హరణాన్ని చేయమని వేడుకుంటారు. భగవంతుడు దైత్యులందరూ భూమి మీద జన్మించి భూభారాన్ని పెంచారని తనకు తెలుసని, త్వరలోనే భూలోకంలో అవతరించి భూభారాన్ని తగ్గిస్తానని మాట ఇస్తాడు. తరువాత బ్రహ్మ దేవతలందరినీ ఉద్దేశించి మీరందరూ భూలోకంలో అవతరించి భగవంతుణ్ణి సేవించడానికి సిద్ధం కమ్మని చెబుతాడు. అలా ఇంద్రాది దేవతలందరూ భూమి మీద మానవులుగా అవతరించి కృష్ణుడి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అష్టవసువులలో ఒకరైన ద్వినామక వసు భీష్ముడిగా అవతరిస్తాడు. వీళ్లతో పాటు ఎంతో మంది దైత్యులు కూడా అవతరిస్తారు. తరువాత నారదుడు భగవంతుడితో, స్వామి, భూభారం ఎక్కువయ్యింది. ముందు నీ చేత చంపబడిన రాక్షసులంతా ఇప్పుడు భూమి మీద అవతరించి ప్రజలను హింసిస్తున్నారు. కాలనేమి కంసుడిగా అవతరించాడు. కాలనేమి బుద్ధికి అభిమాని. మనలో ఏదైనా చెడు భావనలు కలుగుతున్నాయంటే అది కాలనేమి ప్రభావం వల్లే. అలా అందరి మనసులను హింసించే తత్వం కాలనేమిది. అతడు ఇప్పుడు కంసుడుగా జన్మించాడు. ఇంకా హయగ్రీవుడనే రాక్షసుడు కేశి అనే గుర్రంగా జన్మించి అందర్నీ కష్టపెడుతున్నాడు. ఇంకా బాణాసురుడు, అరిష్టాసురుడు అనే రాక్షసుడు వృషభంలాగా, కువలయాపిడి అనే రాక్షసుడు ఏనుగులాగా, ఇంకా ప్రలంబాసురుడు, ధేనుకాసురుడు, ముష్టిక, చాణూర అనే రాక్షసులందరూ ముందు నీ చేత చంపబడిన రాక్షసులే. వీళ్ళిప్పుడు నీవు లేదని భూమి మీద అవతరించి సజ్జనులందరినీ బాధ పెడుతున్నారు. కాబట్టి నువ్వు త్వరగా భూమి మీద అవతరించి వీళ్ళందరినీ సంహరించాలని ప్రార్థిస్తున్నాను అని అంటాడు. దానికి భగవంతుడు, నాకు అంతా తెలుసు, కంసాదులందరినీ సంహరించాలని, అలాగే యమునా నదిలోని దుష్ట కాళీయ సర్పాన్ని కూడా వధించాలని తెలుసు, తప్పకుండా మీ కోర్కెను తీరుస్తాను అని చెబుతాడు. తరువాత బ్రహ్మదేవుడితో నేను ఎక్కడ అవతరించాలి అని అడుగుతాడు. భగవంతుడికి ఎక్కడ అవతరించాలో తెలియక అడుగుతున్నాడని అనుకోకూడదు. బ్రహ్మదేవుడు ముందుగానే సర్వం సిద్ధం చేసి ఉంటాడని భగవంతుడు బ్రహ్మదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ, స్వామి, కశ్యప అదితి దంపతులు శాపవశాత్తు భూమి మీద జన్మించారు. దానికి కారణం, ఒకసారి కశ్యపుడు తన ఇంట్లో యజ్ఞాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి ఎంతోమంది అతిథులను ఆహ్వానించారు. అతిథులకు అన్న పానీయాలతో సత్కరించడానికి కామధేను లాంటి ఒక ఆవు ఉంటే బాగుంటుందని వరుణుడి వద్ద ఉన్న కోరిందంతా ఇచ్చే కామధేనువుని యజ్ఞం అయ్యేదాకా తమకు ఇవ్వమని అడుగుతారు. వరుణదేవుడు తన వద్ద ఉన్న కామధేనువుని కశ్యప మహర్షికి ఇస్తాడు. అయితే యజ్ఞం అయిన తర్వాత కూడా తిరిగి ఇస్తానన్న కామధేనువుని కశ్యప మహర్షి ఇవ్వలేదు. దానికి కారణం తన భార్యలైన అదితి, సురభి అందుకు ఒప్పుకోకపోవడం. దాంతో వరుణదేవుడు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లి విషయాన్ని చెబుతాడు. నా గురువైన కశ్యపుడికి యజ్ఞంలో సాయపడటానికి నా గోవును ఇచ్చాను. కానీ తన భార్యలైన అదితి, సురభి మాటలు విని ఇప్పుడు నా గోవును వెనక్కి ఇవ్వడం లేదు. నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. బ్రహ్మదేవుడు కశ్యపుడి వద్దకు వచ్చి అతడి గోవు అతడికి ఇచ్చేయమని ఆజ్ఞాపిస్తాడు. కశ్యపుడు బ్రహ్మకు మనవడే అవుతాడు.
బ్రహ్మ కొడుకు మరీచి, మరీచుడి కొడుకే కశ్యపుడు.
అలా బ్రహ్మదేవుడు వరుణుడి గోవును అతడికి ఇప్పిస్తాడు. అయితే ఇలా చేసినందుకు మీరు భూలోకంలో జన్మించమని బ్రహ్మదేవుడు శాపం ఇస్తాడు. అందుకే కశ్యపుడు వసుదేవుడిలాగా, అదితి సురభిలు దేవకి రోహిణిలాగా పుడతారు. ఒక రకంగా ఇది వరంలా కూడా మారుతుంది.
తరువాత కశ్యప మహర్షి తపస్సు చేసి తమ కడుపులో సాక్షాత్ భగవంతుడే అవతరించాలన్న వరాన్ని కోరుకుంటాడు. గోవులపై ప్రేమను పెంచుకున్నందువల్ల మీరు గోవుల మధ్యలోనే జన్మించమని చెబుతాడు. ఇదంతా బ్రహ్మ భగవంతుడికి వివరించి, స్వామి, కాబట్టి మీరు వసుదేవుడు దేవకిలో అవతరించాలి
అని చెబుతాడు. అలా దేవకి వసుదేవులకు 8వ కొడుకుగా అవతరించి కంసాదులను వధించి భూభారాన్ని తగ్గించాలన్న నిర్ణయం జరుగుతుంది. ఇక వసుదేవుడికి దేవకిని ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయిస్తారు. వసుదేవుడు గొప్ప పరాక్రమవంతుడు, మంచివాడు, అందగాడు కావడం వల్ల కన్యను ఇవ్వడానికి చాలామంది ముందుకు వచ్చేవారట. అలా వసుదేవుడు 13 మందిని వివాహం చేసుకున్నాడట. తరువాత కూడా 3-4 పెళ్లిళ్లు జరిగాయట. ఆహుకుడు తాను దత్తత తీసుకున్న దేవకి వివాహాన్ని ఎంతో గొప్పగా జరిపించాలని నిర్ణయించుకుంటాడు. పెళ్లి బాధ్యతలు ugrasena వహిస్తాడు. పెళ్లి ఉగ్రసేనుడి కొడుకైన కంసుడి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. చెల్లెల్ని అత్తవారింటికి వదిలిపెట్టడానికి స్వయంగా కంసుడే బయలుదేరుతాడు. దాదాపు 200 రథాలు, అందులో సారెలు అన్నీ సిద్ధం చేయిస్తాడు. ఇంకా దాదాపు 250 మంది సఖులను దేవకితో పాటు వెళ్లి తనను చూసుకోవడానికి సిద్ధం చేయిస్తాడు. కంసుడే రథసారథి అయి వసుదేవుణ్ణి దేవకిని రథంలో కూర్చోపెట్టుకుని వాళ్లను వదిలిపెట్టి రావటానికి బయలుదేరుతాడు. కంసుడికి అప్పటికి సుమారు 26 సంవత్సరాలు ఉంటుంది. దేవకికి 16 సంవత్సరాలు. అప్పటికే కంసుడికి తాను కాలనేమి అని, తారామయ యుద్ధంలో విష్ణువు తనను సంహరించిన సంగతి, మళ్ళీ ఇప్పుడు తనను సంహరించడానికి కృష్ణుడుగా అవతరించి రాబోతున్నాడని దేవకి పెళ్లి ముందే నారదుడు విషయాన్ని చేరవేసి ఉంటాడు. అయితే కృష్ణుడు దేవకి వసుదేవులకు పుట్టబోతున్నాడు అన్న విషయాన్ని మాత్రం చెప్పలేదు. ఆ విషయం ఇప్పుడు కంసుడికి రథంలో వెళుతూ ఉండగా అశరీరవాణి ద్వారా తెలుస్తుంది. దేవకి వసుదేవులకు జన్మించే అష్టమ సంతానం కంసుణ్ణి వధిస్తుందని వినిపిస్తుంది. అక్కడున్న కొంతమందికి అస్పష్టంగా వినిపించినా కంసుడికి మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. అదే మాటలు కంసుడి చెవిలో మారుమ్రోగసాగింది. కంసుడు వెంటనే రథాన్ని పట్టుకుని ఉన్న తాడును వదిలి తన వరలోని కత్తిని తీసి దేవకి జుట్టు పట్టుకుని వేటు వేయబోయాడు. తెల్లబోయిన వసుదేవుడు ఏం చేస్తున్నావని అరిచి కత్తి ఎత్తిన కంసుడి చేతిని గట్టిగా పట్టుకుని వారిస్తాడు. అప్పుడు కంసుడు, అశరీరవాణి మాటలు వినిపించలేదా? తన వల్ల నాకు మరణం సంభవించబోతోంది. నేను బతకాలంటే తను చావాలి. నేను బతకడానికి ఎంతమందినైనా చంపుతాను అని అంటాడు. అప్పుడు వసుదేవుడు, ఒక శుభకార్యం జరిగింది, ఇంతమంది ప్రజలు చేరి ఉన్నారు. ఇలాంటి సమయంలో రాజైన వాడు ఒక ఆడపిల్లను చంపితే ప్రజలలో ఎటువంటి భావం కలుగుతుందో ఆలోచించు.
రాజు బాటనే ప్రజలు నడుస్తారు. కాబట్టి పెద్దవాళ్ళు ఎప్పుడూ తప్పు చేయకూడదు. ఇలా వసుదేవుడు కంసుడికి ఎన్నో ఉపదేశాలు చేస్తాడు. అయినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లు అవుతుంది. ఎటువంటి ప్రయోజనము కలగలేదు. ఎంత చెప్పినా కంసుడు, నేను దేవకిని వదిలితే తన అష్టమ గర్భం వల్ల నాకు చావు తప్పదు, కాబట్టి నా నిర్ణయం మారదు అని అంటాడు. ఇక చివరిగా వసుదేవుడు, సరే అయితే దేవకిని ఏమీ చేయకు, మాకు పుట్టే బిడ్డను పుట్టగానే నీకు తెచ్చి అప్పగిస్తాను, నువ్వేమైనా చేసుకో అని చెబుతాడు. ఇది విన్న కంసుడు కాసేపు ఆలోచించి వసుదేవుడు చెప్పినది కూడా సరిగ్గానే ఉందని దానికి అంగీకరించి వాళ్లను వదిలేస్తాడు. కొంతకాలానికి దేవకి వసుదేవులకు ఒక కొడుకు పుడతాడు. ఆ పసివాడిని తీసుకెళ్లి కంసుడికి అప్పగిస్తాడు వసుదేవుడు. వసుదేవుడు తన మాటను నిలబెట్టుకున్నందుకు కంసుడు ఎంతో సంతోషించి ఆ పిల్లవాణ్ణి తీసుకుని తరువాత వసుదేవుడితో, వీడు నీ 8వ కుమారుడు కాదు కాబట్టి వీడి వల్ల నాకు ఎటువంటి అపకారము లేదు కాబట్టి వీడిని తిరిగి ఇచ్చేస్తాను, తీసుకెళ్ళు అని చెప్పి ఇచ్చేస్తాడు. వసుదేవుడు ఒకవైపు కంసుడి మీద సందేహపడుతూనే ఆ పిల్లవాణ్ణి ఇంటికి తీసుకుని వస్తాడు. ఇంతలో ఒకరోజు నారదుడు కంసుడి వద్దకు వస్తాడు. దేవతలందరూ యాదవులుగా భూమి మీద పుట్టారని, త్వరలోనే కృష్ణుడు అవతరించబోతున్నాడని, నిన్ను నీ పరివారాన్ని అంతమొందించడానికి సకలం సిద్ధమవుతోందని, కాబట్టి దేవకి వసుదేవుల పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దని చెబుతాడు. ఇంకా అశరీరవాణి చెప్పినట్టు కేవలం 8వ సంతానం వల్ల మాత్రమే నీకు హాని ఉందని మొదటి వాణ్ణి తిరిగి పంపించేశావు. అయితే ఆ 8వ సంతానం మొదటి నుంచి 8వదో, లేక చివరి నుంచి 8వదో, లేక రెండవ అంకె నుంచి మొదలు పెడితే వచ్చే 8వదో, మూడవ అంకె నుంచి మొదలు పెడితే వచ్చే 8వదో నీకెలా తెలుసు? అలా లెక్క పెట్టినప్పుడు ప్రతి సంతానం 8వ సంతానమే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు అని ఒక సందేహ బీజాన్ని నాటి వెళ్ళిపోతాడు. తాను ముందు జన్మలో కాలనేమి అని తెలుసుకున్న కంసుడు విష్ణువు తనను హతమార్చడానికి వస్తున్నాడని గట్టిగా విశ్వసించాడు. వెంటనే వెళ్లి తిరిగి ఇచ్చేసిన దేవకి వసుదేవుల కొడుకును సంహరిస్తాడు. తరువాత దేవకి వసుదేవులను కారాగారంలో బంధించి బాగా నమ్మకస్తులను గట్టి కాపలాగా ఉంచుతాడు. ఇంకా యదువులకు, భోజులకు, అంధకులకు అధిపతి అయిన తన తండ్రి ఉగ్రసేనుణ్ణి కూడా కారాగారంలో బంధించి తానే మధురా నగరానికి రాజుగా ప్రకటించుకుంటాడు. శూరసేన దేశాన్ని కూడా నిరంకుశంగా పరిపాలించసాగాడు. దేవకి వసుదేవులకు ఒకరి తరువాత ఒకరు పుట్టిన 6 మంది పిల్లలను హతమారుస్తాడు.
ఇప్పుడు కంసుడు చంపిన ఆ 6 మంది పిల్లలెవరో తెలుసుకుందాం. ఈ కథ హరివంశంలో వస్తుంది. షడ్వర్గులు అనే 6 మంది మరీచి ఋషి కొడుకులు. ఒకసారి దేవలుడు అనే ఋషి వీళ్లకు ఎదురవుతారు. తపస్సు చేసి శరీరం శుష్కించి సన్నగా ఉన్న ఆ ఋషిని చూసి హేళన చేసి నవ్వుతారు ఈ ఆరుగురు. ఇది చూసిన దేవల మహర్షి కోపంతో, ఋషి కుమారులు అయి ఉండి కూడా ఒక ఋషిని చూసి నవ్వుతున్నారంటే మీలో అసుర స్వభావం ఉంది, కాబట్టి మీరు అసురులుగా జన్మించండి అని శాపమిస్తారు. అలా ఈ 6 మంది కాలనేమి అనే రాక్షసుడికి కొడుకుల్లాగా పుడతారు. ఈ ఆరుగురు బ్రహ్మ కోసం కఠినమైన తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగితే తమకు చావు రాకూడదని వరం పొందారు. అప్పట్లో హిరణ్యకశిపుడు రాజ్యాన్ని ఏలుతున్న కాలమది. అప్పటికే హిరణ్యకశిపుడు ఇక మీదట ఎవరు తపస్సు చేసినా వారికి వరం ఇచ్చే అధికారం తనకే కావాలని బ్రహ్మను తపస్సు చేసి బ్రహ్మ ద్వారా ఆ వరాన్ని పొంది ఉంటాడు. అయితే ఈ ఆరుగురు తనను కాక బ్రహ్మ కోసం తపస్సు చేశారని తెలిసి కోపంతో మీకు చావు రాకూడదని వరం పొందారు. అయితే మీ తండ్రి ద్వారానే మీకు మరణం సంభవిస్తుందని నేను శపిస్తున్నాను అని అంటాడు. హిరణ్యకశిపుడి మాట తప్పితే బ్రహ్మదేవుడు మాట తప్పినట్టే అవుతుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడే హిరణ్యకశిపుడికి వరమిచ్చింది. కాబట్టి ఇప్పుడు బ్రహ్మ ఇచ్చిన మాట, హిరణ్యకశిపుడు ఇచ్చిన మాట రెండిటినీ నిజం చేయాలి. ఈ పని చేసేందుకు భగవంతుడు మాయాదేవిని పిలిచి ఆ పనిని అప్పచెబుతాడు. మాయాదేవి అంటే దుర్గాదేవి. మాయాదేవి సముద్రం లోపల తపస్సు చేసుకుంటున్న షడ్వర్గుల్ని తన మాయతో నిద్ర వచ్చేటట్టు చేస్తుంది. అలా వారి శరీరం నాశనం కాకుండా వారి ఆత్మలను ఒక్కొక్కరిని దేవకి గర్భంలో ప్రవేశపెడుతుంది. ఒక్కొక్క సంవత్సరం చొప్పున ఒక్కొక్కరు పుట్టడం, ఆ పుట్టిన వారందరూ కంసుడి చేత చావడం జరుగుతుంది. కంసుడు అంటే కాలనేమి అని ముందే చెప్పుకున్నాం. ఆ విధంగా హిరణ్యకశిపుడి శాపం వలన ఆ 6 మంది తమ తండ్రి చేతనే చావడం జరిగింది. ఆ పిల్లల్ని చంపిన వెంటనే ఆ ఆత్మను మాయాదేవి మళ్ళీ వాళ్ల శరీరంలోనే ప్రవేశపెడుతుంది. కానీ వాళ్ళని నిద్రలోనే ఉంచుతుంది. ముందొకసారి దేవకి మళ్ళీ కృష్ణుణ్ణి తన 6 మంది పిల్లల్ని చూడాలన్నప్పుడు అప్పుడు కృష్ణుడు ఆ పిల్లల్ని దేవకి వద్దకు ఒకసారి చేర్చి తరువాత మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇదండి కంసుడు చంపిన ఆ 6 మంది పిల్లల కథ.
కంసుడు దేవకీ నందనుల 6 మంది కుమారులను చంపిన తర్వాత దేవకి 7వసారి గర్భవతి అవుతుంది. ఈసారి ఆదిశేషుడే దేవకి గర్భంలో ప్రవేశిస్తాడు. భగవంతుడు మాయాదేవిని పిలిచి దేవకి గర్భంలో ఉన్న 3 నెలల శిశువును కర్షణ చేసి, అంటే లాగి బయటికి తీసి వసుదేవుడి ఇంకొక భార్య అయిన రోహిణి కడుపులో ప్రవేశింపచెయ్యి. తరువాత నేను 8వ వాడిగా దేవకి గర్భంలో ప్రవేశిస్తాను. నేను పుట్టబోయే సమయానికి నువ్వు యశోదా నందనులకు పుట్టాలి. ఈ సంఘటన తరువాత నిన్ను దుర్గా, భద్రకాళి అని అనేక పేర్లతో పిలిచి నీకు దేవాలయాలు కట్టి నిన్ను పూజిస్తారు అని చెబుతాడు. మాయాదేవి విష్ణువు వద్ద సెలవు తీసుకుని భూలోకానికి వస్తుంది. మాయాదేవి దేవకికి మైకాన్ని తెప్పించి తనకు తెలియకుండానే తన గర్భంలో ఉన్న శిశువును లాగి రోహిణి గర్భంలో ప్రవేశపెడుతుంది. కర్షణ చేసి తీసినందువల్ల
సంకర్షణ అన్న పేరు వస్తుంది. అతడే బలరాముడు. అక్కడ అందరూ దేవకికి గర్భస్రావం అయ్యిందని అనుకుంటారు. తరువాత శ్రీకృష్ణుడు దేవకి గర్భంలో ప్రవేశిస్తాడు. కృష్ణుడు దేవకి గర్భంలో ప్రవేశించినప్పటి నుంచి
దేవకి వసుదేవుల ముఖాలు కాంతితో వెలిగిపోతోంది. కంసుడికి ఎన్నో ఆలోచనలు పుట్టుకున్నాయి. దేవకికి గర్భస్రావం జరిగింది కాబట్టి ఇప్పుడు పుట్టబోయేవాడు 7వ వాడా లేక 8వ వాడా, ఇలా ఎన్నెన్నో సందేహాలు కలగసాగింది. రోజులు గడిచి శ్రీకృష్ణుడి జనన కాలం ఆసన్నమయ్యింది.
సమయం అర్ధరాత్రి. రోహిణి నక్షత్రం. దిక్కులన్నీ ప్రశాంతంగా ఉంది. ఆకాశం నిర్మలంగా ఉంది.
దేవతలు దుందుబి మోగిస్తున్నారు. కింపురుషులు, గంధర్వులు సుశ్రావ్యంగా పాడుతున్నారు. దేవతలు, ఋషులు పూలవాన కురిపిస్తున్నారు. అది అర్ధరాత్రి సమయం. మధురా నగరం అంతా మాయ నిద్రలో ఉంది. కారాగారంలో కాపలాగా ఉన్న భటులందరూ నిద్రావస్థలో ఉన్నారు. ఆ సమయంలోనే భగవంతుడు దేవకి గర్భంలో నుంచి అవతరించాడు. దేవకి వసుదేవుల ఆనందానికి, ఆశ్చర్యానికి అంతులేదు. పుట్టిన బిడ్డ తామర రేకుల వంటి కన్నులతో, 4 భుజాలతో, శంఖచక్ర గదాధరుడై, గుండెల మీద శ్రీవత్స మచ్చతో, మెడలో కౌస్తుభమణితో, చెవులకు కుండలాలతో, నల్లటి కురులతో ప్రకాశిస్తున్నాడు. తమ కడుపులో సాక్షాత్తు ఆ భగవంతుడే పుట్టాడని దేవకి వసుదేవులు గ్రహించారు. వసుదేవుడు తన మనసులోనే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం ఇస్తున్నట్టు ఊహించుకున్నాడు. తరువాత తమ 2 చేతులు ఎత్తి భగవంతుడికి నమస్కరించి వసుదేవుడు పరిపరి విధాలుగా దేవుడి గురించి స్తోత్రం చేస్తాడు. ఈ అనంత విశ్వము నీ అధీనంలో ఉంది. ప్రతి సమయము నీ అధీనంలోనే ఉంది. నువ్వే కాలస్వరూపుడవు. ఇదంతా నీలీల వల్లే జరుగుతోంది. ఈ సృష్టి సమస్తానికి ఈశ్వరుడివి నువ్వే.
చరాచర బ్రహ్మాండములన్నీ నీలోనే ఉన్నాయి. నీవు విరాట్ స్వరూపుడవు. అటువంటి నిన్ను ఒక సామాన్య మానవకాంత ఎలా భరించగలదు? కాబట్టి ఇదంతా నీ లీల మాత్రమే అని తెలుస్తోంది. నువ్వు మాకు పుట్టినందుకు అత్యంత ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలుగుతోంది. అయితే నువ్వు పీతాంబరాలతో చతుర్భుజాలతో మాకు కనిపిస్తున్నావు. అయితే ఈ రూపాన్ని నువ్వు దయచేసి ఇతరులకు చూపవద్దు. ముఖ్యంగా కంసుడు నిన్ను ఈ రూపంలో చూడకూడదు. దయచేసి సామాన్య బాలుడిలాగా మాకు కనిపించు అని వేడుకుంటారు. దేవకి వసుదేవుల స్తోత్రములు విన్న తర్వాత భగవంతుడు వాళ్లతో, మీ పూర్వజన్మలో కూడా నేను మీకు కొడుకుగా జన్మించానని గొప్ప తపస్సు వ్రతం చేసినందువల్ల ఇప్పుడు కూడా నేను మీకు పుత్రుడిగా జన్మించాను. మీ పూర్వజన్మలు మీకు గుర్తుకు రావడానికి నేను మీకు ఈ రూపంలో కనిపించాను. ఒకవేళ నేను మామూలు శిశువుగా పుట్టి ఉంటే నేను చెప్పే మాటలు మీరు నమ్మరు కదా. నేను విష్ణువును, మీ ఇంట్లో అవతరించాను అన్న జ్ఞానం మీకు కలగదు. ఇప్పుడు మీరు నన్ను మీ పుత్రుడిగా భావించండి. నా మీద అనురాగంతో భగవంతుణ్ణి స్మరిస్తూ ముక్తిని పొందండి అని చెప్పి ఇప్పుడు వసుదేవుడు ఏం చెయ్యాలో కూడా వివరిస్తాడు విష్ణువు. ఆ వెంటనే చతుర్భుజాలతో ఉన్న శిశువు మామూలు శిశువుగా మారిపోతాడు. కెవ్వుమని ఏడవటం మొదలుపెట్టాడు. దేవకి వసుదేవులకు తమ పూర్వజన్మ స్మృతి అంతరించిపోతుంది. మామూలు మనుషులు అవుతారు. కానీ వసుదేవుడికి మాత్రం లోపల నుండి ఏదో ఒక శక్తి ఇలా చెయ్యమని ప్రేరేపిస్తూ ఉంది. ఇక్కడ కృష్ణుడు పుట్టగానే నందగోకులంలో యశోద కూడా ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. ఆ ఆడపిల్ల మరెవరూ కాదు, భగవంతుడి ఆదేశం మేరకు యశోదలో పుట్టింది మాయాదేవి, అంటే దుర్గాదేవి. పుట్టగానే మాయాదేవి తన మాయతో నందగోకులాన్నంతటినీ కప్పేసింది. అందరూ గాఢ నిద్రలోనికి వెళ్ళిపోయారు. ఒక్క వసుదేవుడు మాత్రం మేలుకొని ఉన్నాడు. లోపల నుంచి ఎవరో తనను ఇలా చెయ్యమని ప్రేరేపిస్తున్నారు. వెంటనే వసుదేవుడు తనకు పుట్టిన మగ శిశువును అంటే శ్రీకృష్ణుణ్ణి చేతిలోనికి తీసుకున్నాడు. ద్వారపాలకులందరూ గాఢ నిద్రలో ఉండగా కారాగారపు తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. వసుదేవుడు ఆ శిశువును తీసుకుని బయటకి వచ్చాడు. కుండపోత వర్షం పడుతోంది. ఆదిశేషుడు తన పడగలను విప్పి శిశువు రూపంలో ఉన్న భగవంతుడికి, తనను మోస్తున్న వసుదేవుడికి గొడుగులా పట్టి వాళ్ల వెనకే నడిచాడు. ఉధృతంగా వర్షం కురుస్తూ ఉండడం వల్ల నీళ్లు సుడులు తిరుగుతూ పారుతూ ఉంది. వసుదేవుడు మాత్రం నడుస్తూనే ఉన్నాడు. ఇంతలో యమునా నది వసుదేవుడికి దారిని ఇచ్చింది. యమునా నదిని దాటుకుని నదికి అటువైపు ఉన్న నందగోకులాన్ని చేరుకుంటాడు. నందుడి ఇంటికి వెళితే అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఎవరో చెప్పినట్టు వసుదేవుడు తన చేత ఉన్న మగపిల్లవాణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి యశోద జన్మనిచ్చిన ఆడపిల్లను తీసుకుని మధురా నగరంలో ప్రవేశించి తన కారాగారానికి చేరుకుంటాడు. వసుదేవుడు కారాగారం లోపలికి వెళ్ళగానే కారాగారపు తలుపులు వాటంతట అవే మూసుకుంటాయి. తాళాలు కూడా వాటంతట అవే వేసుకుంటాయి. వసుదేవుడు తాను తీసుకువచ్చిన ఆడపిల్లను దేవకి పక్కలో పడుకోబెడతాడు. తన చేతులకు కాళ్లకు ఎప్పటిలాగే సంకెళ్లను తగిలించుకుంటాడు. ఆ మరుక్షణం తాను కూడా అందరిలాగే గాఢ నిద్రలో జారుకుంటాడు. అయితే నందగోకులంలో ఉన్న యశోదకు తాను ఒక బిడ్డకు జన్మనిచ్చిన విషయం మాత్రం గుర్తుంది. అయితే యోగమాయ ప్రభావం వల్ల పుట్టింది ఆడ శిశువా లేక మగ శిశువా అన్న సంగతి ఆమెకు తెలియదు. ఇక్కడ దేవకి పక్కన పడుకోబెట్టిన ఆడపిల్ల కెవ్వుమని ఏడవటంతో కాపలాదారులకు అప్పటి వరకు ఆవహించిన విష్ణుమాయ తొలగిపోయింది. అందరూ మేలుకుని దేవకికి ప్రసవం అయ్యిందని గ్రహిస్తారు. పరుగున వెళ్లి ఈ విషయాన్ని కంసుడికి చేర్చుతారు. ఈ వార్త కోసమే ఎదురుచూస్తున్న కంసుడు దేవకికి అష్టమ సంతానం కలిగిందని, ఇతడే నా మృత్యువు, వెంటనే వీడిని చంపేయాలి అని అనుకున్నాడు. వెంటనే కంసుడు కత్తిని చేతిలోకి తీసుకుని కారాగారానికి చేరుకుంటాడు. దేవకి పొత్తిళ్లలో ఉన్న ఆడపిల్లను చూస్తాడు. కంసుణ్ణి చూడగానే దేవకి వణికిపోతుంది. కంసుడితో, అన్నా, ఈ శిశువు బాలుడు కాదు, బాలిక, నీ మేనకోడలు, ఒక అబల స్త్రీని వధించడం, అందులోనూ పుట్టిన బాలికను వధించడం మహాపాపం. ఇప్పటిదాకా నువ్వు నాకు పుట్టిన మగపిల్లలందరినీ చంపావు. ఇది ఆడపిల్ల, ఇది నిన్నేం చేయగలదు? ఇప్పటికే 7 కుమారులను పోగొట్టుకున్న నేను గర్భశోకంతో బాధపడుతున్నాను. దయచేసి ఈ పిల్లను నాకు విడిచిపెట్టు అని వేడుకుంటుంది. దేవకి ఎంత వేడుకున్నా కంసుడి మనసు కరగలేదు. పైగా దేవకిని తిడుతూ, నన్ను చంపే బిడ్డను కంటావా అని ఆ పిల్లను లాక్కొని రెండు కాళ్లు పట్టుకుని తలకిందలుగా వేలాడదీసి పట్టుకున్నాడు. ఆ రెండు కాళ్లను గిరగిరా తిప్పి ఆ శిశువును బలంగా నేలకేసి కొట్టాడు. అయితే ఆశ్చర్యంగా కంసుడు ఎంత వేగంగా కొట్టాడో అంతకన్నా రెట్టింపు వేగంతో ఆ శిశువు రివ్వున పైకి లేస్తుంది. ఒక్కసారిగా ఆ ఆడపిల్ల భద్రకాళిగా మారిపోయింది. 8 చేతులతో ఆయుధాలతో ప్రకాశిస్తుంది. దివ్యమైన వస్త్రాలతో, మెడలో పూలమాలతో, ఆభరణాలతో అలంకరించుకుని ఉంది. చేతిలో ధనుస్సు, శూలము, బాణము, ఖడ్గము, శంఖ చక్ర గదాలను ధరించి ఉంది. భద్రకాళి అవతారంలో కంసుడితో, ఓరి మూర్ఖుడా, నీ చావు తథ్యం. నీకు శత్రువు, నిన్ను చంపే వీరుడు ఇప్పటికే పుట్టి ఉన్నాడు. నన్ను చంపితే నీకేం లాభం? నేను నిన్ను ఇప్పుడే చంపగలను, కానీ అది నా పని కాదు. నిన్ను చంపేవాడు వేరే ఉన్నాడు. కాబట్టి బుద్ధి తెచ్చుకుని ఇప్పటికైనా ఈ శిశు హత్యలు మానుకో అని పలికి అంతర్ధానం అయిపోతుంది. ఇది విన్న కంసుడు ఆశ్చర్యపోతాడు.
తరువాత దేవకి కాళ్ల మీద పడి, నన్ను క్షమించు తల్లి, నీకు పుట్టే అష్టమ గర్భం వాడు నన్ను చంపుతాడని దేవతలు చెబితే నమ్మాను. కానీ ఇప్పుడు నన్ను చంపేవాడు ఇంకెక్కడో పుట్టి ఉన్నాడట. ఆ అశరీర మాటలు విని నిన్ను చంపాలని అనుకున్నాను. నీ కొడుకులను అందరినీ చంపాను. దేవతలు కూడా అసత్యం ఆడతారని తెలుసుకోలేకపోయాను. జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి బాధపడవద్దు అని ఎన్నో రకాలుగా దేవకిని ఓదార్చి క్షమాపణలు అడుగుతాడు. దేవకి వసుదేవులు కూడా కంసుణ్ణి జరిగిందేదో జరిగిందని, దాని గురించి విచారించవద్దని ఓదారుస్తారు. తరువాత ఎవరి భవనాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. కంసుడు తాత్కాలికంగా పశ్చాత్తాపపడ్డాడు. కానీ అతడికి మరణ భయం మాత్రం పోలేదు. మాయాదేవి చెప్పినట్టు తనను చంపేవాడు ఎక్కడో పుట్టి ఉన్నాడని వెంటనే సభను ఏర్పాటు చేసి విష్ణువు ఎక్కడ పుట్టాడో కనుక్కోవాలని అందరినీ ఆదేశిస్తాడు. ఇక్కడ నందగోకులంలో తెల్లవారగానే యశోదకు కొడుకు పుట్టాడన్న వార్త పల్లె అంతా వ్యాపించింది. నందుడు సంతోషంతో పొంగిపోయాడు. స్నానం చేసి బ్రాహ్మణులను పిలిపించి స్వస్తి వాక్యాలను పలికించాడు. దేవతలకు పితృదేవతలకు అర్చన చేయమని చెప్తాడు. బ్రాహ్మణులకు బంగారం, వస్త్రాలు, గోవులు, తిలలు దానంగా ఇస్తాడు. రేపల్లెలో తప్పెట్లు తాళాలు మోగించారు. అన్ని ఇండ్లకు మామిడి ఆకులు తోరణాలుగా కట్టారు. లేగదూడలు ఆనందంతో గంతులు వేశాయి. తమ చిన్ని కృష్ణుడికి పాలు కావాలని ఆవులు రోజు కన్నా రెట్టింపు పాలును ఇచ్చాయి. ఊరిలోని జనమంతా నందుడి ఇంటి వైపుకి వచ్చారు. అందరూ బాలుణ్ణి చూడటానికి పోటీ పడసాగారు. వారి ఉత్సాహానికి అంతు లేకుండా ఉంది. వసంతాలు ఆడుతూ అంతులేని ఆనందంలో మునిగిపోయారు. ఇదండి భాగవతంలోని పరీక్షిత్ మహారాజుకు శుకముని వినిపించిన మంగళకరమైన శ్రీకృష్ణుని జననం అనే ఘట్టం. ఇక్కడ భాగవతంతో పాటు హరివంశంలోని కొన్ని విషయాలను కూడా కలిపి చెప్పడమైనది. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటూ మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.